నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వేసవి శిక్షణా తరగతులకు ఆహ్వానం. వేసవి శిక్షణా తరగతులు సంగారెడ్డి జిల్లా విద్యుత్ నగర్ న్యూ ఎంఐజీ బిహెచ్ఈఎస్ కాలనీ ప్రాంగణంలో గురువారం నుండి వేసవి శిక్షణా తరగతుల్లో భాగంగా బాక్సింగ్, రెజ్లింగ్, జిమ్నాస్టిక్స్, యోగా, అలాగే మహిళలకు ప్రత్యేకంగా భరతనాట్యం, కుట్టు మిషన్ మరియు ఆత్మరక్షణ కొరకు కరాటే వంటివి శిక్షణా తరగతులను ఇవ్వడం జరుగుతుందని, ఈ శిక్షణా తరగతుల్లో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఎక్స్ కౌన్సిలర్ పావని కోరడం జరిగింది. Reporting S R seven T V news, Sangareddy జిల్లా staff reporter Hari.
Welcome to S R seven T V News. Haribabu, Hyderabad staff reporter. ఈరోజు today we have came to this new M I G Vidyut Nagar colony, where summer camp is going to be conducted. Ex councillor Pavani garu, she is conducting free camp, summer coaching camp at Vidyut Nagar new M I G, and self defense in self defense Mister Harshvardhan Rao and S Karinya, they are conducting a camp regarding self defense, boxing, judo, wrestling, gymnastic and calisthenics. All interested uh, people can join up here. Thank you.
Second floor ఒకసారి చూసేది ఉండే మనం పైన, ఎందుకంటే మధ్యలో గ్యాప్ ఉంది.
సరే నడు.
పోయి చూసేద్దాం ఒకసారి.
ఏం లేదు, ఉండండి, రేపు చూస్తాం.
ఉం?
నాకు టైం అవుతుంది, నైన్ ఓ క్లాక్ ఇచ్చిన టైం. అది ఫోన్ రీఛార్జ్ చేయరాదు.
నా దగ్గర లేవన్నా నిజంగా. అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అంత ప్లేస్.
One, two, three, two, seven, four, three, two, four, three, two, seven, seven, three, two, four, seven, seven, three, six, one, one, two, three, six, five, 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 one, eight, six, six, nine, six, nine, six, six, nine.
Okay, a very good good morning to all. S R seven T V news channel వాళ్ళు ఇవాళ మన స్త్రీ శక్తి మహిళా చేయూత సంఘంకి విచ్చేయడం జరిగినది. ఇక్కడ మేము చేసే యాక్టివిటీస్ వచ్చేసి లేడీస్కి women empowerment programs like tailoring, beautician course, mehndi course. ఇవే కాకుండా మహిళలు కంప్యూటర్స్లో కూడా అండ్ స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా ముందుకు రావాలని చెప్పి spoken English classes, M S Office classes కూడా తీసుకుంటున్నాము. మీరు ఒకసారి అటువైపు చూసినట్టయితే మనకి ఒక ఫైవ్ మెషిన్స్ ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ మన వాళ్ళు అంటే లేడీస్ టైలరింగ్ చేసుకొని ఇంట్లో వాళ్ళంతట వాళ్ళు క్లోతింగ్ కుట్టుకుంటున్నారు అంటే వెల్ అండ్ గుడ్. వాళ్ళ అలా కాకుండా వేరే వాళ్ళు ఉంటారు కొంతమంది లేడీస్, వాళ్ళకి పర్ఫెక్ట్గా రాదు. అలాంటి వాళ్ళకి మనము cloth bags, say no to plastic అన్న కొటేషన్తో క్లాత్ బ్యాగ్స్ కుట్టించి మనం గవర్నమెంట్కి సప్లై చేస్తాము. సో అలా మనకి హెచ్ఎండిఏ నుంచి వర్క్ ఆర్డర్ ఉంది, జిహెచ్ఎంసీ నుంచి కూడా రాబోతుంది. సో ఇలా మనము లేడీస్కి వాళ్ళని స్కిల్ డెవలప్మెంటే చేయించడం కాకుండా వాళ్ళకి ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ కూడా ఇస్తున్నాం ఇక్కడ. సో ఈ యొక్క ఆపర్చునిటీని మనము బయటికి తీసుకెళ్ళాలి సోషల్ మీడియా ద్వారా అనేసి మన S R seven T V news channel వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. దానికి చాలా thanks. Hi all, very good morning to everyone. నేను తెల్లాపూర్ ఎక్స్ కౌన్సిలర్ పావని రవీందర్ ప్రజాపతి, ఇక్కడ శ్రీశక్తి మహిళా చేయూత సంఘానికి ప్రెసిడెంట్. ఈ సమ్మర్లో కొత్తగా మేము ఇనిషియేట్ చేసిన కోర్సెస్ ఏంటంటే పిల్లలకి, you can just have a glance on the banner. పిల్లలకు వచ్చేసి classical dance, western dance, music and drawing, indoor and outdoor games, yoga and meditation courses పిల్లలకి ఫ్రీగా చేయిస్తున్నాము. పిల్లలతో పాటు లేడీస్కి కూడా tailoring and beautician, mehndi and మగ్గం, spoken English, M S Office and C plus plus, Zumba and yoga courses ఇవన్నీ కూడా లేడీస్కి ఫ్రీగా ఇప్పిస్తున్నాము. ఎందుకు అని అంటే హెల్త్ is wealth. మనం ఎంత సంపాదించినాం అన్నది కాదండి, హెల్తీగా ఉంటే that is only wealth అన్న కాన్సెప్ట్లో యోగా, మెడిటేషన్ కానీ ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ యాక్టివిటీస్ కానీ ఉండాలి పిల్లలకి. చదువుతో పాటు ఇది అడిషనల్గా ఉంటేనే they can achieve great success అని నా యొక్క బిలీఫ్. సో అందుకనే పిల్లలకి ఈ ఇయర్ ఫ్రీగా సమ్మర్ క్యాంప్ కోర్సెస్ పెట్టాము. అండ్ ఇప్పుడు ప్రజెంట్ వస్తే మీరు చూడొచ్చు, ఇక్కడ క్లాసికల్ డాన్స్ క్లాస్ అవుతుంది. So they have taken a small break of five minutes. And దీనితో పాటు మనకి ఇక్కడ ఎస్ఆర్ టీవీ వాళ్ళు హరిబాబు గారు ఉన్నారు. So it's a really very great opportunity for me to have the audience of S R channel. And దీంతో పాటు we have Sunku Harshavardhan Rao. తిను వచ్చేసి he is only fifteen years. Fifteen ఇయర్స్లోనే he have achieved బాక్సింగ్లో silver medal in the national level. Thank you so much and congratulations Sunku Harshavardhan గారు. You have to achieve even more great heights. And ఇదే కాకుండా he wants to give the training also to our local Tellapur municipality members and పిల్లలకి కూడా. And also not only children, for the women also they are ready to give the self defence trainings. So ఇది ఈ ఆపర్చునిటీ మనం అందరం యూస్ చేసుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మన సమ్మర్ క్యాంప్లో కొంచెం లేట్ అప్రోచ్ అయ్యారు కాబట్టి I couldn't place it in the banner, but from tomorrow onwards అంటే మే సెకండ్ నుంచి బాక్సింగ్లో సెల్ఫ్ డిఫెన్స్, ఫిట్నెస్ ఇవన్నిట్లలో కూడా Harshavardhan is ready to give the training to our children and also the women of our Tellapur municipality. Thank you so much Harshavardhan for this opportunity.
And he has achieved all these medals. So మీరు అసలు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి మెడల్స్ మనకి నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో గెలుచుకొని వచ్చారు వీళ్ళంటే ఎంతో గ్రేట్ అసలు ఇది. So once again I want to place it in your neck. Congratulations. This is Telangana championship medal and this is the Telangana inter district classic power lifting. Recent గా పవర్ లిఫ్టింగ్ కూడా స్టార్ట్ చేసి సిల్వర్ మెడల్ గెలుచుకోవడం, it's not a small thing. I would like to congratulate Harshavardhan and their parents also. Parents who are supporting him also are very great. పిల్లలని ఒక దారిలోకి తీసుకెళ్లడం అనేది ఫస్ట్ పేరెంట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. So I request all the parents of Tellapur municipality to encourage your kids into some or other activities like exercise or classical or music. ఏదో ఒక యాక్టివిటీలో మీ పిల్లల్ని ఎంగేజ్ చేస్తే they will be really very healthy and they will have contribution towards the society and nation also. Thank you so much for this opportunity. S R నేర్చుకోవాల్సిందండి, ఎందుకంటే ఇవాళ రేపు జరుగుతున్న రేప్ కేసెసే కానీ ఏవైనా కానీ మీరు ఒకసారి ఆలోచించుకో. All the women of Telangana to get into the self defence techniques, self defence and skill development ట్రైనింగ్సే కాదు, ఉంటే మీకు ఏ టైంలో అయినా కానీ you can protect yourself. So ఈ టెక్నిక్స్ అనేది not only in the police ఫీల్డ్లో ఉన్న వాళ్ళే మాత్రమే కాకుండా స్కూల్లో నుంచి చిన్నప్పటి నుంచే కానీ స్కూల్లో నుంచే మనం సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేది అమ్మాయిలకి ఎస్పెషల్లీ నేర్పిస్తే definitely they can survive wherever they go. So thank you for this opportunity Haribabu గారు.